అద్భుతంగా తీర్చిదిద్దారు. దారుణ కల్పాంత మరుత్ప్రేరిత హవ్యవహ శిఖల పై అని చెప్పి చెప్తూ ఆ గరుడు మహావేగుడు, మహాబలుడు, సూర్యమండలం దాకా ఎగిరినటువంటి బలశాలి, ఇంద్రాదుల్ని ఏమాత్రం లెక్క చేయకుండా అందరినీ కూడా అవలీలగా జయించేసి అమృత భాండాన్ని తెచ్చి తల్లి దాస్యాన్ని పోగొట్టినటువంటి మాతృభక్తి పరాయణుడు ఈ బంగారు కొండ అని చెప్పి చెప్తూ ఉన్నారు. చేజిక్కినటువంటి అమృతాన్ని కూడా తిరస్కరించి తన జాత్యుచితమైన ఆహారాన్ని వరంగా పొందినటువంటి నిస్వార్థ వ్యక్తి. ఈ నిస్వార్థత, మహాబలం, మహావేగం, ధైర్యస్థైర్యాలు, జ్ఞాన విజ్ఞానాలు అన్నీ ఆయనకు మహావిష్ణువుని నిత్యము నిరతము సేవించేందుకు అర్హతగా మారి స్వామి అనుగ్రహానికి ఆయన నోచుకునేట్లుగా చేసి, కనుక ఈ గరుడ పంచమి నాడు గరుడినిలో ఉండేటువంటి ఆ సద్గుణ గరిమను కూడా మనం అణువణువునా జీర్ణింపజేసుకోవాలి. అందుకే బ్రహ్మణ్యుండగు కశ్యప బ్రహ్మవరమున వినతకు పుట్టిన అనఘమూర్తి, వాలఖిల్యుదయ వరపక్షి కులమునకు ఇంద్రుడై పరగిన యుద్ధతేజుడు, ఉదధిలోనున్న అత్యుగ్ర నిషాదులను ఆరంగమృంగిన ఘోర వీరుడు, ఇభకచ్చపముల రోణి రోహిణి శాఖతో ఎత్తుకుని దివిబరచిన అనిలవేగి వీగి తన తల్లి దాస్యంబు నీగబూని తడయక అమృతంబుగునిపోవ గడగి వచ్చే కామరూప సంపన్నుండు కామగమనుడతడు నీకు అసాధ్యుండు శతముఖుండ. ఇంద్రుడేదో కొంత ప్రయత్నం చేస్తూ ఉంటే, అయ్యా నువ్వు ఇంద్రుడైతే ఆయన పక్షీంద్రుడు, ఆయన కామరూపగమనుడు, శరీరాన్ని ఎలా కావాలంటే అలా మలుచుకోగలిగినటువంటి వాడు, నిరతము కూడా శ్రీనివాసుని యొక్క భక్తిని కలిగి ఉండేటువంటి మహానుభావుడైన, కనుక ఆయనతో నువ్వు పోరాటం వద్దు అని చెప్పి ఆయనకు ఉద్బోధ చేశాడు బృహస్పతి గారు. కాబట్టి గరుడిని మహాబల పరాక్రమ విశేషాలు మనం తెలుసుకుంటే ఈ గరుడ పంచమి నాడు ఆయన యందు సద్గుణ గరిమ యందు మనకు పరినిష్ఠితమైనటువంటి చిత్తవృత్తి ఏర్పడుతుంది. సౌపర్ణాఖ్యానం అసలు వింటే చాలుట అధిక సంపదలు కలుగుతాయి, పాపక్షయం అవుతుంది. మరి గరుడ పంచమి నాడు ఈ గరుడిని వైభవాన్ని చూస్తూ ఈ వెంకటేశ్వర భక్తి ప్రసారాల ద్వారా వీక్షిస్తూ ఉంటే మరింత భాగ్యం కలుగుతుంది కదా, పాపక్షయం అవుతుంది కదా, సర్పబాధలు అనేటువంటివి ఉడిగిపోతాయి కదా, రాక్షస భయాలన్నీ కూడా తొలగిపోతాయి కదా. అందుకే అసలు ఆ గరుత్మంతుడి గురించి ఉత్తర హరివంశంలో నాచన సోమన ఎంతో గొప్పగా చెప్తాడు. అసలు భాస్కర బింబానికి ప్రతిబింబం అన్నట్టుగా ఉంటాడయ్యా.
ఈ యొక్క గరుత్మంతుడు అని చెప్పి చెప్తారు. ఇక పారిజాతాపహరణంలో అయితే ముక్కు తిమ్మన గారు వజ్రంబునకు ఈకవైచిన బలశాలి, గజకచ్చ బాసన ఘాతకుండు, జనని దాస్యంబు నీగిన కులశ్రేష్ఠుండు, దుర్లభామృత పశ్యతోహరుండు, కమలాప్తు సారథి గారాబు తమ్ముండు, కశ్యపకృత పుణ్య కర్మ ఫలము, సకల శతు శకుంతౌఘ సామ్రాజ్యధోరేయుడు, అహి మృగయా వ్యసనాకులుండు అని చెప్పి అద్భుతంగా అభివర్ణిస్తారు. కశ్యపకృత పుణ్య కర్మ ఫలము అనేటువంటి సత్యాన్ని మనం తెలుసుకోవాలి. అంటే కశ్యప మహర్షి యొక్క తప పుణ్య ఫలంగా ఆయనకు పుత్రుడిగా ఉదయించి ఈ లోకంలో ఆయనకు ధన్యత తీసుకొచ్చి మహావిష్ణువుకు వాహనమైనటువంటి వాడు ఆ గజేంద్రుడు. ఆనాడు లా ఒక్కింతయలేదు, ధైర్యము విలోలంబయ్యే, ప్రాణంబులు తావులు దప్పెను, మూర్ఛ వచ్చి తనువుండస్యన్ శ్రమంబయ్యడి నీవే తప్ప ఇతఃపరంబెరుగ మన్నింపందగున్ నేను రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక అంటే ఆ గరుడునిపై వచ్చేశాడు. ఆ గరుడు ఏమన్నాడు? స్వామి, నీ పాద కమలాలపై నా యొక్క ఈ తొండముతో పెకలించినటువంటి రెండు పూలనుంచుతానయ్యా, ఈ శరీరం కోసం కాదు నిన్ను గరుడ గమన రమ్మని చెప్పి నేను ప్రార్థిస్తూ ఉన్నాను అని చెప్పి వేడుకోళ్ళు చేశాడు. వెంటనే నాహం కళేబరస్యాస్య త్రాణార్థం మధుసూదన కరస్థ కమలాన్యేవ పాదయోహో అర్పితుం తవా అని చెప్పి చెప్పంగానే ఐరమ్మదీయము, అశ్వత్థము, అపరాజితపురము, హిరణ్మయ భవనము మొదలైన పరమ ఆనంద ఆశ్చర్యకర స్థానాలతో వెలుగొందే శ్రీవైకుంఠం నుంచి ఆయన వచ్చి గరుడగమనుడై భక్తుడైనటువంటి గజేంద్రుడిని కాపాడాడు. ఆనాడు ఆయన ప్రయోగించినటువంటి ఆ సుదర్శన చక్రం విజృంభించి ఆ మకరాన్ని తక్షణమే సంహరించేసింది. అసలు అక్కడ ఉండే మొసళ్ళన్నీ కూడా అనేక విధాలుగా ఎగిరి పడిపోయేట. మకరమొకటి రవిజొచ్చను, మకరము మరి ఒకటి ధనదు మాటున దాగన్, మకరాలయం మకర మకరాలయమున తిరిగెడు మకరంబులు ఆదికూర్మ మరువున జొచ్చన్ అంటారు. కనుక అలాంటి మహా వైభవం కలిగినటువంటి గరుడాళ్వార్ల పైన స్వామి ఊరేగుతూ ఉన్నాడు. అసలు అద్భుతమైనటువంటి ప్రతాపాన్ని కలిగినటువంటి ఆ గరుడాళ్వార్లపై ఉండేటువంటి స్వామికి చక్కగా నీరాజనాన్ని ఇస్తూ ఉన్నారు. అమృతోత్పాదనే దైత్యాన్ ఘృతో వజ్రధరస్యేత్ అదితిర్మంగళం ప్రాదా తత్తే భవతు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ తే నమః.
స్వామి, మంగళములన్నిటికీ మంగళమైనటువంటి నీకు మంగళముగాక అని చెప్పి ఎవరైతే ఈ గరుడ పంచమి తిథి నాడు గరుడ వాహనాధీశుడైనటువంటి శ్రీయపతికి మంగళాశాసనం చేస్తారో వారి యజ్ఞములు, వారి దానములు, వారి తపస్సులు, వారి హోమములు అన్నీ కూడా పరిపూర్ణమైపోతాయి. వారి హృదయం పూర్ణ కలశమైపోతుంది ఈ స్వామి మూర్తిని అలాగే హృదయంలో. అందుకే ఈ భక్తులందరూ గుండెలను గుడిగా చేసుకుని స్వామికి అంజలి ఘటించి తరిస్తూ ఉన్నారు.